అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ నెయ్యి వాడారనేటువంటి విషయం మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీలో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్ అధికారులు పొందుపరుస్తున్న అంశాల మేరకు, అంటే రిమాండ్ రిపోర్ట్లో చెప్తున్న అంశాల మేరకు, బయటకు వస్తున్న విషయాల మేరకు మాట్లాడుకునే ప్రయత్నం మనం చేసినప్పుడు సొంత కవిత్వం కాకుండా సిట్ ఎంక్వైరీలో బయటకు వస్తున్న విషయాలు, రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాల మేరకు మాట్లాడుకున్నప్పుడు కల్తీ నెయ్యి అంటే ఏంది? చంద్రబాబు నాయుడు గారు అనుమానపడ్డట్టు యానిమల్ ఫ్యాట్ కలిసిందా? లేదు కొంతమంది ప్రచారం చేస్తున్నట్టు పామాయిల్ మాత్రమే కలిసిందా? లేదు నెయ్యి క్వాలిటీలో తేడా ఉందా? అసలు ఏ నెయ్యితో వాడారు అన్నప్పుడు ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు కనుక వింటా ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. అసలు వాడింది నెయ్యే కాదట. కల్తీ నెయ్యి అనేది పక్కన పెడితే అసలు నెయ్యే కాదట. అది ఏంటిది మరి అంటే కెమికల్ అట. ఒక అజయ్ కుమార్ సుగంధ అనేటువంటి ఒక కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పడ్డ ఒక కంపెనీ అట. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. 2019లో అధికారంలో రాగానే అజయ్ కుమార్ సుగంధ అనేటువంటి ఒక కంపెనీ ఢిల్లీ కేంద్రంగా ఏర్పడిందంట. ఈ కంపెనీ మలేషియా నుంచి పారిశ్రామిక కెమికల్స్ దిగుమతి చేసుకునేదట. ఈ కెమికల్నే లడ్డూ ప్రసాదంలో వాడారు, దీన్నే నెయ్యిగా మార్చి వాడారు. ఇప్పుడు ఆ విషయాలు బయటకు వస్తాము. బోలేబాబా డైరీ, ఏ డైరీ అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డూ ప్రసాదం కోసం నెయ్యిని సప్లై చేసిందో ఆ సంస్థకు అసలు పాల సేకరణే లేదట. మామూలుగా నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? పాల నుంచి, వెన్న నుంచి వస్తుంది. కానీ పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? వచ్చే అవకాశమే లేదు. ఎలా వచ్చిందంటే ఈ కెమికల్స్ నుంచి వచ్చిందంట. ఒక కెమికల్ను నెయ్యిగా మార్చి దాన్ని కలిపి ప్రసాదాన్ని తయారు చేశారు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలోని కాదు, ఆ కెమికల్తో తయారు చేయబడ్డ నెయ్యి అనబడేటువంటి పదార్థాన్ని చాలా దేవస్థానాల్లో వాడారు. పెనగంచిపోలు తిరుపతమ్మ కావచ్చు, విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు, ఇలా చాలా ఆలయాల్లో ఆ నెయ్యి అనబడేటువంటి కెమికల్ పదార్థాన్నే వాడారు అనేటువంటి విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉంటే ఒక బాధ అనిపిస్తూ ఉంది. హిందువులందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే చాలా పవిత్రం, శ్రీవారి ప్రసాదం అంటే చాలా పవిత్రం. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా జీవితంలో ఒక్కసారైనా తిరుమల వెళ్ళాలి, వెంకటేశ్వరుని దర్శించుకొని ప్రసాదాన్ని తీసుకోవాలి అనుకుంటారు. ఆ ప్రసాదం కల్తీ చేయబడిందన్న వార్తే తట్టుకోలేరు. ఆ కల్తీలో కూడా కెమికల్ అంటే అసలు ఆ వార్త కొంత ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఇబ్బందికరమైనటువంటి వార్తని మనం వినాల్సి రావటం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళని ఎలా పనిష్ చేయాలి? ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్నని అదుపులో తీసుకున్నారు, విచారిస్తూ ఉన్నారు. అతని అకౌంట్లో 4,69,00,000 ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు గుర్తించారు. మామూలుగా 2019 నుంచి 2024 5 సంవత్సరాల కాలంలో అతని జీతాలు ఆదాయం కలుపుకుంటే 65 లక్షలు అవకాశం ఉంది ట్రాన్సాక్షన్ జరగడానికి. కానీ 4,69,00,000 ట్రాన్సాక్షన్ జరిగిందంట. ఇంత ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? తర్వాత అంటే ఒక్కసారి 50 లక్షలు, ఇంకోసారి 25 లక్షలు అకౌంట్లో డబ్బులు పట్టడం, ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం, ఇవన్నీ జరిగాయట. ఎవరు ఇతని అకౌంట్లో డబ్బులు వేశారు, ఎందుకు మళ్ళీ వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు? Union Bank account Delhi account Appanna పేరుతో ఉంది, ఆ అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్స్ జరిగాయట. ఇప్పుడు దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. పైగా ఇప్పుడు అతని దగ్గర అతని అకౌంట్లో కేవలం 4,98,000 ఉన్నాయట. మిగతా అన్నీ కూడా అంటే 4,65,00,000 దారి మళ్ళిపోయింది, 64-65 లక్షలు దారి మళ్ళిపోయింది, వేరే అకౌంట్కి వెళ్ళిపోయినాయి. ఎందుకు వెళ్ళిపోయాయి, ఎవరు చెప్తే వెళ్ళిపోయాయి? తర్వాత వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ కూడా చెక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి అతనికి ఏదో యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగితే ఇవ్వటానికి వైవి సుబ్బారెడ్డి గారు నిరాకరించారట. అతను కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచే బ్యాంక్ డీటెయిల్స్ తెప్పించుకొని, మరి ఏ తప్పు చేయనప్పుడు బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వటానికి అభ్యంతరం ఏంటి? ఆ డీటెయిల్స్ చెక్ చేసుకుంటే తప్పేంది? అంటే ఏదో తప్పు ఉంది అని వైవి సుబ్బారెడ్డి గారు భయపడుతున్నట్టేగా, తప్పు జరిగింది అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా. ఏ తప్పు చేయనప్పుడు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఉన్న అభ్యంతరాలు ఏముంటాయి? అంటే సంథింగ్ is happen. ఇప్పటికే ధర్మారెడ్డిని కూడా విచారించారు. ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి విషయం కావచ్చు, తర్వాత పరకామణి దొంగతనం కేసులో, ఈ రెండు కేసుల్లో కూడా టీటీడీ అదనపు ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డిని విచారిస్తే నాకేం సంబంధం లేదు, పరకామణి చోరీ కేసు కేవలం దొంగతనం వరకు నాకు తెలుసు, తర్వాత జరిగిన రాజీ గురించి నాకు తెలియదు అని చెప్పారట. అధిష్టానం ఆదేశాల మేరకి అంతా జరిగిందని చెప్పారట. అధిష్టానం అంటే ఎవరు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధిష్టానం అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ అధిష్టానం. వాళ్ళని ధర్మారెడ్డిని ఈవోగా, అదనపు ఈవోగా పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళందరికీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఈ కేసు వెళ్ళిద్దా అంటే వెళ్ళిద్ది అనేటువంటి అంశమే కనపడతా ఉంది. లక్షలాది లీటర్ల నెయ్యిని 250 కోట్ల రూపాయల స్కామ్గా మార్చారు. 250 కోట్ల స్కామ్గా దీన్ని ఎంక్వైరీ చేస్తున్న సిట్టు అనుమానిస్తా ఉంది. మళ్ళా ఈ సిట్ ఏం సిట్టు? వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో, పోలీస్ అధికారులతో సిట్టు కాదు, సిబిఐ అధికారులతో ఎంక్వైరీ చేపించని అడిగితే సిబిఐ అధికారులతో కూడిన వాళ్ళ నేతృత్వంతో కూడినటువంటి సిట్టు బృందాన్నే సుప్రీంకోర్టు నియమించింది. ఆ సిట్టే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి రెక్కలు తెరుస్తూ ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వేపించుకున్నటువంటి ఎంక్వైరీ సంస్థే ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా బయట తీస్తూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ విషయంలో జరిగినటువంటి విషయాలన్నీ బయట తీస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ జరిగినటువంటి విషయాల మీద, బయటకు వస్తున్నటువంటి విషయాల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వాళ్ళని ఎలా పనిచేయాలి? ఇదంతా డబ్బుల కోసం జరిగిందా, లేదు దేవాలయాల మీద జరిగిన కుట్ర, హిందువుల మీద జరిగిన కుట్ర, వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి అవమానించాలని అనుకున్నారా, ఎందుకు అవమానించారా అనేటువంటి ఒక అనుమానం కలుగుతుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా బ్రహ్మోత్సవానికి సతీ సమేతంగా వెళ్ళలేదు సాంప్రదాయబద్ధంగా. పైగా ఒకసారి ఏకంగా తిరుమల సెట్ని ఇంట్లో వేసుకొని పూజలు చేశారు. ప్రసాదాన్ని తీసుకోవటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారు ఇష్టపడలేదు, టిష్యూ పేపర్లో పెట్టి పక్కన పెట్టింది. అంటే వాళ్ళకి పెద్దగా నమ్మకం లేదు. పైగా కేవలం డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి పర్యటన రద్దు చేసుకున్నారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి వాళ్ళకి నమ్మకం లేని విషయాల మీద వాళ్ళు ఏమన్నా కుట్ర చేసే ప్రయత్నం చేశారా, లేదు అంటే డబ్బుల కోసం పడ్డ కకుర్త, ఈ విషయాలన్నీ కూడా రాబోయే కాలంలో ఎంక్వైరీలో తేలే అవకాశం ఉంది. కానీ మీరేమనుకుంటున్నారు అనేటువంటిది ఇప్పటి వరకు బయటకు వస్తున్న అంశాల మేరకు మీరేమనుకుంటున్నారో కూడా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి ఇది అందరం కూడా స్పందించాల్సిన సబ్జెక్ట్ కాబట్టి మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.